అన్నయ్యొచ్చినాడు ఎలుగుల.
Guys, welcome to Gully Boy 56. ఇప్పుడు ముజ్గాన్ మీద ప్రాంక్ చేస్తున్నాం. ఓ కొత్తోడు వచ్చేసాడు, లోకేష్ అని మా ఫ్రెండ్. ఎట్లా చేద్దాం రా మీద ప్రాంక్? మీ ముజ్జన్న మీద ప్రాంక్ చేస్తున్నారు, ఎట్లా చేస్తారు మీరు?
చెప్పు రే.
ఎట్లా?
మీరు
ఎట్లా పాడకరా?
ఆహా, అదే నేను వీడియో తీద్దాం రాదురి.
ఎక్కడ?
మీరు ఏడున్నారు ఇప్పుడు? నేను ఆడకొస్తా వీడియో తీయనీకి. ఏమైంది? సౌండ్ వస్తుంది, ఏమైంది?
ఏం సౌండ్ ఏం లేదు, ఉత్తినే.
సరే నేను
ఉత్తినే ఊకునందా. నేను లొగ్గాడు తనుష నేడు ఊకునందా.
సరే సరే.
వస్తున్నాడు ఆంచెలు వచ్చిండు, వచ్చేసా.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు అన్నయ్య.
నిన్ను కొడతావా? ఏయ్, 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 ఏయ్. ఎందుకు సైకిల్ చెప్పొద్దు?
అర్థమైంది నాకు. కెమెరా పెట్టింది.
ఏయ్!
ఛాలెంజ్ చేయను ఫస్ట్.
ఎక్కడ బ్రో?
అరే
ఏందిరా నువ్వు? ఏంద్రి పని? ఏంద్రి పని?
ఏయ్, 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 ఏయ్.
బండి వాళ్ళు రే, బండి వాళ్ళు
ఏమన్నా కాలరా?
స్కిన్ కొట్టిన, స్కిడ్ ఎందుకు కొట్టినారా?
నువ్వు స్కిడ్ ఎందుకు వచ్చినావు?
బరాబర్ కొడతా. ఏ కలబడరా.
తాళం బండిలో పెట్టు. బండిలో.
తాళం చేయి.
తాళం ఎక్కడ?
అరే తొక్కరా రే. అరే మాధు, వాడిని పట్టుకో గట్టిగా. తాళం చేయి. చెప్తున్నా, తాళం చేయి, నిజం చెప్తున్నా.
ఏరా బే.
అరే సైకిల్ ఏ పక్కరా రే.
ఏ అందరు రా రే, రే, ఏందిరా?
ఇగో అందరు ఇగో అందరూ ప్రాంక్ లాస్ట్ లో ప్రాంక్ అని చెప్పు. ఒక 5 నిమిషాలు తర్వాత ఒక్క ఇంకా నేను ఆడు పోతా. టీ షర్ట్ పట్టాకు, టీ షర్ట్ పట్టాకు, టీ షర్ట్ పట్టాకు.
ఏ తమాషా.
ఎట్లుందన్న వీడియో తీసిండు పోతుండు.
బాయ్.
అందగాడా అందగాడా అందాల.